ఒకవేళ ఇక్కడైనా మంట ఉంటే ఏది? ఓకే, ఏదైనా క్లాత్ దాంట్లో వాటర్ క్లాత్ చేసి దీన్ని పుటప్ చేయొచ్చు. ఓకేనా? అది ఫైవ్
ఎవరు ఒకడు రాలే.
ఏం కాదు
Don't worry. Yes. This is the fire. You have to see.
మీరు చూస్తున్నారు కదా, కనిపిస్తుంది అందరికీ.
Yes, sir.
ఇక్కడ ఉంది, ఇక్కడ బాగా రెడ్గా ఉంది కదా.
You have to check here. Gas is leaking.
మనం ఎక్కడ అవసరం ఉన్నప్పుడు ఇక్కడ పని చేయొచ్చు, ఇక్కడ ఏలు పెట్టి పని చేయొచ్చు. కాబట్టి దాని ప్రాపర్ ట్రైనింగ్ ఉంటేనే పని చేయాలి. మీరు ప్రయోగాలు చేయొద్దు ఇంట్లో, ఓకేనా?
Super, sir.
అంటే ఆపోజిట్ వెళ్ళకూడదు, సైడ్ నుంచి వచ్చి క్లోజ్ చేయాలి, ఓకేనా?
Keep quiet, students. So we can use fire extinguisher. Super, sir.
మనకు ఈ ఫైర్ ఎక్స్‌టింగ్విషర్ ద్వారా ఈజీగా అనిపించింది కదా. అదే మన ఇంట్లో ఉండకపోవచ్చు, అలాంటప్పుడు మనము వేరే విధంగా కూడా యూజ్ చేస్తాము. బకెట్ ద్వారా కూడా ఈజీగా ఆర్పేయచ్చు. బకెట్ మన ఇంట్లో దానికి సరిపోయే బకెట్ ఏదైనా ఉంటే
Another way of
దాన్ని మనం గ్యాప్ వేయకూడదు, దానికి ఆక్సిజన్ అందకుండా చేసి
Excellent.
ఈజీగా ఆరిపోతుంది. మనం మళ్ళీ రెగ్యులేటర్ క్లోజ్ చేసుకోవచ్చు. మీరు కొద్దిగా గ్యాప్ ఇచ్చినా కూడా మీరు లోపలికి ఎయిర్ వెళ్ళిపోతుంది. ఆ గ్యాప్ అనేది ఇవ్వకూడదు. మనము కొద్దిగా క్రాస్ కూడా పెట్టకూడదు. క్రాస్ పెట్టామంటే లోపలికి ఎయిర్ వెళ్ళిపోయి అది మెల్ట్ అయిపోతుంది, బకెట్ అనేది మెల్ట్ అయిపోతుంది. కొద్దిగా దూరం పెట్టారు మీరు అంటే బాబు బాబు మీరు పెద్ద హై క్లాస్ నైన్ క్లాస్ పిల్లలు రండి.
Hemant. By using students, we can observe.
తెలుసా?
మంట బయట ఉంది.
So by using the fire extinguisher, you can use.
ఇందులోనే ఉంది బాబు, అందులోనే ఉంది
Yes, it's the one of the awareness program. Excellent, excellent, excellent.
సరే,
Chakriya.
ఇవి చూశారు కదా, ఇవి కూడా మనం బయట డెమో చూద్దాము. ఒకటి ఫైర్ వేసి దాంతో ఎలా అర్థమైతే బిందులు అర్పిస్తాము. అలా కాకుండా ఇవన్నీ మనకు పోర్టబుల్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అండి, చిన్న ఫైర్ నడపడానికి. అలా కాకుండా మీ దగ్గర ఒకటి పైప్ లైన్ చూసారా, వాటర్ పైప్ లైన్. ఫైర్ ఎక్కువైనప్పుడు దాని నుంచి మనం వాటర్ తీసుకొని ఫైర్ని ప్లగ్ చేస్తాం. అవి కూడా మనకు ఉన్నాయి. వేరే బిల్డింగ్లో స్మోక్ డిటెక్టర్స్ కానీ, తర్వాత హీట్ డిటెక్టర్స్ కానీ, హోజెస్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఫైర్ ప్లగ్ చేయడానికి పనికొస్తాయి. ఇంకేమన్నా ఒకటి బయట ఫైర్ వేసి వీటిలో ఆపుతాం.
Okay sir, పోదాం
పిల్లల్ని దాని
బా బయటికి వెళ్ళండి, లైన్ నిలబడి అక్కడ నిలబడండి, అది కూడా చూపిస్తాను సార్. అక్కడే ఉండండి సార్, బయట బయట అక్కడే అక్కడే ఉండండి, ఇక్కడ చూస్తాను సార్. ఇంకోటి బయట లీకేజ్, పిల్లలు బయట పెట్టండి. గ్రౌండ్ దగ్గర బయట, ఇక్కడ ఇక్కడ స్లైడింగ్ బయట, అక్కడ అక్కడ ఉంటే అక్కడ చూపిస్తుంటారు సార్. అక్కడ ఉంటే అక్కడ చూపిస్తారు బయట, బయట ఆరిపోయింది. లైవ్లో లైవ్లో చూపిస్తారు ఇంకోటి. And you have to see how will be the use in the fire extinguisher. Whenever the building will be fired, we can observe. అడిగి పడండి మాడంతా పండి పోండి. Go there, go there, you can see the live. School YouTube channel ఉంది సార్, దాంట్లో లైవ్ పెడుతున్నాం. ఓకేనా సార్? పెట్టుకోండి. ఓకే సార్. ఇక్కడ రండి, ఇక్కడ రండి, మీరంతా ఇక్కడ రండి.
Girls here, boys there. A back పోండి, go back, go back. A boys, girls వస్తున్నారు కదా. ఏ బ్యాక్ వెళ్ళండి. Yes, go back students. మా గర్ల్స్ బయట ఎన్నికెళ్ళండి, బాయ్స్ ఓ సైడ్ ఉండండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి వాళ్ళకి. మా బ్యాక్ వెళ్ళిపోండి, గర్ల్స్ ముందుకు రాదండి. మా సార్ ఇక్కడ రండి. నేను నా ఛానల్ తీసుకుంటాండి. ఇది मेरा ఛానల్ निकाल लेता हूँ सर, स्कूल में ఛానల్ बनाना, मेरा స్కూల్ में ఛానల్ మైక్ కళ్ళు.
నేను మాట్లాడతాను, నేను తీస్తా. నికాలేదు. మైకాసురా.
రాజశేఖర్ సార్ రండి, మేరా ఛానల్ में నికాల్ లేता हूँ. అనండి సార్.
Don't make noise మా అమ్మాయి. గర్ల్స్ సైలెన్స్. ఏ విశాల్, దెబ్బలు పడతాయి మళ్ళీ చెప్పింటాను నేను.
చెప్పేది వినండి, వాళ్ళు చెప్పేది వినండి.
అయ్యో, ఎక్స్ట్రా చేస్తే కదా.
ఉమేరాట్కి వెళ్ళు, వెళ్ళుమా, వాళ్ళు చెప్పేది వినండి.
ఫైర్.
ఏ నైన్త్ క్లాస్ అబ్బాయి
ఏ
నైన్త్ క్లాస్ మమ్మీరా, మమ్మీ అబ్బాయి.
చక్రపాణి,
ఏ వాడు వద్దు.
వద్దులేను సార్ నేను.
ఏ రా ఓంకారా, ఓంకారా, ఓంకార్ రా. సోదరు
ఏ don't make noise.
భయపడద్దు, ఏం కాదు. హలో అమ్మాయి, లాస్ట్ ఎవరు బ్యాక్ సైడ్ సౌండ్. ఏ
పక్క పక్క బ్యాక్ పోండి.
Yeah. समझ में आता है? दो नहीं समझ में आता है? ఏ ఎగిరేనా శక్తి దగ్గర ఎగిరే ఎన్నికి పా, పూర్తి ఎన్నికి పా, గో బ్యాక్. చెప్పినా ఎగురుతుంది అని. ఆయన బాగా ఆయనే బాగా ఆయనే చెప్తానే ఉన్నా నేను. Is one of the awareness program for the students, those who are involving. Whenever the fire will be happen, you can use the fire extinguisher. Hello madam, Jessica madam. This is the awareness program. Jessica madam, you can observe. A student will be do this a, the carbon dioxide. Very excellent fire extinguisher will be help. This is the one of the program for the awareness of the students. Sir, mic and sir. కడుపు ఖైంచి మైక్ మేరకనే.
అందరికీ చూసారు కదండి, ఒక ఐడియా వచ్చిందా ఫైర్ సేఫ్టీ గురించి? కాబట్టి ఇది జీవితంలో చాలా ఉపయోగపడుతుంది మనకు. అంటే ఎప్పుడైనా ప్లేస్లో కానీ ఎక్కడైనా ఫైర్ అయినప్పుడు, కాబట్టి జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. ఏదైనా ఫైర్ అయితే వన్ జీరో వన్ కానీ మన ఫైర్ స్టేషన్ నెంబర్ కానీ ఫోన్ చేయండి, ఓకేనా? అనవసరంగా ఫోన్ అయితే చేయొద్దు, ఓకేనా? ఓకే, thank you అండి. మీ అవకాశం ఇచ్చిన మీ మీ స్కూల్ టీచర్ అందరికీ అగ్నిమాపక కేంద్రం తరపున. Okay, thank you.
Thank you very much, sir, for your kind of cooperation and awareness for our students. Give a round of applause to our sir, Raju sir and his team. Thank you very much, sir, for, for our giving awareness to our students. It's our pleasure for happening this. Our students, uh, go to your classes and say thanks for the Raju sir. Girls, wait, wait, go there. Girls outside, go. Okay, boys, a podium, mics and తీసుకోండి. Yes, thank you, sir. Thank you very much, sir.